బైబిల్ గ్రంథంలో యోసేపు అని ఒక యవనస్తుడి కథ, యోసేపు అని ఒక యవనస్తుని స్టోరీ, చరిత్ర మీకు తెలుసు. అతడు దేవుణ్ణి ప్రేమించేవాడు, అతడు దేవుణ్ణి ఇష్టపడేవాడు, అతనికి దేవుడు అంటే భయము, భక్తి, ప్రేమ. అతడు ఎప్పుడు ప్రార్థన పరుడుగా ఉండేవాడు, దేవుని సన్నిధిలో కల్లగనేవాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన విధానంలో నడిచేటటువంటి యవనస్తుడు. ఆయన ఒక రోజున అన్నాడు తన అన్నలతో, అన్నలారా అన్నలారా, మన పొలములో పనులన్నీ మీ పనులన్నీ నా పనకు సాగిలపడి నమస్కారం చేస్తున్నాయి అని చెప్పాడు. అన్నలు ఏం చేశారు మీకు తెలుసు కదా. ఏంట్రా అంటే మా పనులన్నీ నీ పనకు దండం పెడుతున్నాయంటే మేము భవిష్యత్తులో నీకు దండం పెడతామని అర్థమా అని కక్ష కట్టి అసూయతో, ఈర్ష్యతో, బాగా కోపంతో యోసేపుని కొట్టి చిత్రహింసలు పరిచి గోతిలో పడేసి ఏం చేశారట? ఐగుప్తీయులకు అమ్మేశారట. వీళ్ళు బయటకు వచ్చి అనుకుంటున్నారు, వీడి పీడ మనకు పోయింది, వీడి దరిద్రం మనకు పోయింది, అమ్మయ్య వీడి శోధన మనకు పోయింది, వీడి కలలు మనకు పోయాయి, ఇక వీడితో గొడవ లేదు మనకి, ఇక వీడితో మనకు బాధ లేదని సంతోషపడుతున్నారు, ఆనందపడుతున్నారు. కానీ దేవుడు చూస్తున్నాడు. మనుషులు చేసే కీడు, మనుషులు చేసే నష్టం, మనుషులు చేసే పొరపాట్లు, మనుషులు మన పట్ల చేసే ప్రణాళికలు, నిన్ను నష్టపరచాలని నీ పక్క వాళ్ళు చేసిన ప్రణాళికలు, నిన్ను దెబ్బతీయాలని నీ బంధువులు నిన్ను మోసపరిచినటువంటి విధానం, నీ శత్రువులు, నీ బంధువులు, నీ స్నేహితులు నిన్ను దెబ్బ కొట్టాలని, నువ్వు నష్టపోతే చూడాలని నిన్ను మోసం చేసిన సందర్భాలు, ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నిన్ను ఎంతమంది మోసం చేశారు, నిన్నెంతమంది కష్టపెట్టారు, నిన్నెంతమంది దుఃఖపరిచారు. వాళ్ళు ఏమనుకున్నారంటే, అయిపోయిందిలే ఈవిడ పని, అయిపోయిందిలే వీడి పని, అయిపోయిందిలే ఈవిడి పని, అయిపోయిందిలే కుటుంబం పనిని వారు ఒడ్డు మీద కూర్చొని సంతోషపడుతున్నారేమో. దేవుడు నీతో చెబుతున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యోసేపుని బట్టి కూడా తన సహోదరులు అలాగే ఆనందపడ్డారు. యోసేపు పని అయిపోయింది అనుకున్నారు, యోసేపు జీవితం ముగించబడదు అనుకున్నారు. ఇక వీడు మన బ్రతుకులో కనబడడు, వీడు ఎక్కడో జీతం చేసుకుంటూ బ్రతుకుతాడు, వీడు ఎక్కడ అడుక్కు తింటూ బ్రతుకుతాడు, వీడు వారు వీరి దగ్గర అడుక్కొని తిని బ్రతికే జీవితం వీడిది, ఇంకా అయిపోయాడు వీడు అనుకున్నారు. కానీ దేవుడు చూశాడు. ప్రభునందు ప్రియమైన సంగమా, ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు చూస్తే, దేవుని కనుదృష్టి ఒక వ్యక్తి మీదకి వస్తే, దేవుని యొక్క కనుదృష్టి ఒక వ్యక్తి మీదకు రావటం జరిగితే ఆ వ్యక్తి చరిత్ర మొత్తం మారిపోతుంది. హల్లెలూయా. అదే చెప్తున్నా నేను. ఆయన కనుదృష్టి నీ ఇంటి మీదకు రాబోతుంది. ఆయన కనుదృష్టి నీ మీదకు రాబోతా ఉంది. ఆయన కనుదృష్టి మీ కుటుంబాల మీదకు రాబోతా ఉంది. ఆయన కనుదృష్టి కనుక ఒక్కసారి నిన్ను తాకితే నీ చరిత్ర మొత్తం మారిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. గోతిలో పడేశారు వాళ్ళు, గోతిలో పడేశారు, చంకన కొట్టుకుంటున్నారు, అయిపోయింది వీడి పని అనుకున్నారు. ఏం మాట్లాడట్లే, మౌనంగా ఉన్నాడు. మళ్ళీ లాగి ఇక్కడ కాదులే వీడిని అమ్మేద్దాం అనుకున్నారు. జీతగాడిగా అమ్మేశారు, కూలీగా అమ్మేశారు, బానిసగా అమ్మేశారండి. బానిసగా అమ్మేస్తే యోసేపు ఒక దేశానికి వెళ్ళి బానిస చేస్తున్నాడు. వాళ్ళందరూ అనుకున్నారు వాడి పని అయిపోయిందని, వాడి జీవితం ముగించబడదనుకున్నారు. కానీ ఒక దినమున యోసేపుని చెరసాల్లో ఉండగా దేవుడు చూస్తున్నాడు బిడ్డ. ఈరోజు నీతో దేవుడు చెప్తున్నాడు, ఆ కనుదృష్టి యోసేపుని కాంగణములు నిన్ను కూడా చూస్తున్నది, మనందరినీ చూస్తున్నది. యోసేపును చూడగానే యోసేపు చెరసాల్లో ఉన్నాడు. యోసేపుకు దేవుడిచ్చిన దర్శనం, యోసేపుకు దేవుడిచ్చిన ప్రత్యక్షత, తన పనకు తన అన్న పనులన్నీ వచ్చి సాగిలపడుతున్నాయి. అంటే తన అన్నదమ్ముల కంటే ఇతన్ని గొప్ప చేయాలని దేవుడు తలంచాడు, దేవుడు ఉద్దేశించాడు, దేవుడు ఆలోచించాడు. అందుకోసమే రాజుకు ఒక కల వచ్చేలా చేశాడు. దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. రాజుకు ఒక కల వచ్చేలా చేశాడు. ఆ కలభావం ఎవరికి చెప్పడం అర్థం కాల. కలభావం చెప్పగలవాడు ఒకడే దేశంలో ఉన్నాడని కబురు అందుకున్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే యోసేపు అని తెలిసింది, చెరసాల్లో ఉన్నాడని తెలిసింది. ఆయన బయటకు రమ్మని పిలిపించాడు. తీసుకుని వెళ్ళి చెప్పగా రాజుకి ఏ దర్శనం వచ్చిందో, రాజుకే కల వచ్చిందో, ఆ కలభావాన్ని యాజ్ it ఈజ్గా దేవుని ఆత్మతో ఆయన చెప్పగలిగాడు. హల్లెలూయా. ఎప్పుడైతే చెప్పాడో రాజు అంటున్నాడు, నీతో నీ దేవుడైన యెహోవా నీతో ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఏ దేశానికి ఒక శాసనం రాస్తున్నాడు. దేశంలో మనుషులందరినీ పిలిపించాడు. దేశంలో ఉన్నతమైన వారందరికీ ఒక ఉత్తరం రాస్తున్నాడు. ఏంటో తెలుసా? ఈ దేశాన్ని పరిపాలించేది నా తర్వాత యోసేపే అని చెబుతున్నాడు. హల్లెలూయా చెప్పండి.
యోసేపు ఆ దేశంలో ఉండగా ఆ దేశానికి ఒక కరువు వచ్చింది, ఆ ప్రాంతానికి ఒక కరువు వచ్చింది. యోసేపు అన్నదమ్ములు ఉన్న దేశంలో కూడా కరువు వచ్చింది. అప్పుడు తన తండ్రి అయిన యాకోబు చెబుతున్నాడు, బిడ్డలారా, ఐగుప్తు దేశంలో ధాన్యం ఉన్నదట, ఐగుప్తులో ఎవరో ఒక రాజు ఉన్నాడట, ఐగుప్తు దేశంలో ఎవరో ధాన్యాన్ని అమ్ముతున్నారట, ఆ ధాన్యాన్ని మీరు తీసుకొని రండి నేను పంపించినప్పుడు అన్నలు అందరూ బ్యాగులు సంచులు తీసుకొని ఐగుప్తు దేశానికి వచ్చారు. ప్రియులారా, రాగానే రాగానే యోసేపు సింహాసనం మీద ఉన్నాడు, అన్నలేమో కింద ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. రాజుగారు వస్తున్నారు, రాజుగారు వస్తున్నారు, రాజుగారు వస్తున్నారు టమకా వేయగానే అందరూ అన్నలు లేచి నిలబడి సాగిల పడటం ప్రారంభించారు. గట్టిగా చెప్పకూడదా? దేవుడు ఏది చెప్తాడో అదే చేస్తాడు. దేవుడు ఏది చెప్తాడో అదే చేస్తాడు. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, వారు కీడు కొరకు ఉద్దేశించి కొట్టారు, వారు నష్టపరచాలని కొట్టారు. కానీ ఇప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? దానిని తన కొరకు మేలుగా చేసి ఆ కీడుని ఆశీర్వాదకరముగా దేవుడు చేశాడు. అప్పుడు యోసేపు వారిని గుర్తుపట్టాడు, కానీ యోసేపుని వారు గుర్తుపట్టలేదట. అర్థమైందా బిడ్డ? దేవుడు ఆశీర్వదిస్తే నిన్ను కూడా ఎవడు గుర్తుపట్టలేనంతగా నువ్వు మారిపోతావు. హల్లెలూయా చెప్పండి. ఆ తర్వాత యోసేపు తనను తాను ప్రత్యక్షపరుచుకొని, అన్నలారా నేను గుర్తున్నానా మీకు అన్నాడు. ఎవరయ్యా నువ్వు? యోసేపు అంటున్నాడు, మీరు కొట్టి గోతులు పడేసిన మీ తమ్ముడైన యోసేపు నేను. వామ్మో, భయపడిపోతున్నారు. ఇప్పుడు రాజు కదా, ఏమైనా చేస్తాడేమని భయపడుతుంటే ఒక కోట్ల రూపాయలు ఖరీదైన మాట మాట్లాడాడు యోసేపు. ఏమని మాట్లాడాడు తెలుసా? చెప్పనా? అన్నలారా, మీరు నా జీవితాన్ని కీడును ఉద్దేశించారు, కానీ దానిని దేవుడు నాకు మేలుకరముగా మార్చాడు. అవును, నీ శత్రువు నీకు కీడు చేయాలని చూస్తాడు, నీ శత్రువు నిన్ను నష్టపరచాలని చూస్తాడు, నీ కుటుంబీకులు నీకు నష్టం రావాలని చూస్తాడు. కానీ దేవుడు అంటున్నాడు, దానిని నీకు ఆశీర్వాదకరముగా మార్చేస్తాడు.